హెచ్చించి మన ప్రాంతాన్ని ప్రేమించి దైవజనుడు మన మధ్యలోనికి తీసుకొచ్చిన ప్రభువుని బట్టి స్తుతిద్దాం. సూటిగా సత్యవాపడినట్లుగా ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధులు ఎన్నో దినముల నుండి ప్రభువా ఈ సభల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా ప్రియులు గౌరవనీయులు అయ్యా జేమ్స్ గారిని బట్టి స్తుతిస్తూ ఉన్నాం. అనేక ప్రాంతాలలో మీ కుమారులను మీరు వాడుకుంటున్నందుకు స్తోత్రం చెల్లిస్తున్నాం. క్షేమ
వారి ప్రయాణం తోడుగొండి మా మధ్యకు తీసుకొచ్చారు. ప్రభువా, మీ బిడ్డలందరూ మీ వాక్యము కొరకు ఆశతో కనిపెట్టుకున్నారు. మాట రూఢిపరచండి ప్రభువా. అనేక మంది రక్షణలోనికి రావాలి. కుడి వచ్చిన బిడ్డలందరిని బట్టి, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన తమ్ముడు మరి దాసుని బట్టి, మరి బాబుని బట్టి స్తుతిస్తున్నాం. నాయన, మీ దాసుని పరిచర్యని ఇంకా బలంగా వాడుకొనమని మా ప్రాణప్రియుడును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తున్నతమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ. గ్రామాలకు వెళ్ళి పాంప్లెట్లు అతికిస్తున్నప్పుడు అన్నను అడుగుతున్నారు, అన్న ఎప్పుడు వస్తారు, అన్న ఎప్పుడు వస్తారని. ఇలా మా మధ్యలోనికి వచ్చి యవనస్తులకి, యవన సేవకులకు కూడా అన్నం చాలా ఆదర్శను. అదేవిధంగా అన్నని ఫాలో అవుతూ ఉన్నాం మేము. అన్న అనేక ప్రాంతాల్లో బహు బలంగా వాడబడుతూ రాజమండ్రి ఆ పరిసర ప్రాంతాల్లో మరియు ఇంటర్నేషనల్గా అనేక తెలుగు రాష్ట్రాల్లో అస్సలు ఖాళీ లేకుండా, నిజం చెప్పాలంటే అన్నకి ఈరోజు డేట్ ఇవ్వడానికి అవకాశం లేక నాకు తెలుసు. ఇక్కడున్న కొంతమందికి మాత్రమే నేను తెలుసు, నన్ను బట్టి కొంతమంది మాత్రమే వచ్చారు. ఇక్కడ ఉన్న వారు అందరూ జేమ్స్ అన్న కోసం వచ్చారు. కాబట్టి ఆలస్యం ఏం చేయకుండా మనకు అతిథిగాను అనేక శ్రేష్టమైన విషయాలు తెలియజేయడానికి మన మధ్యలోనికి వచ్చిన జేమ్స్ అన్న గారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను.
స్థానిక దైవజనులకి, సహోదరులకి, నాయకులకి, పెద్దలకు, ఈ సభలో వాక్యం వినడానికి వచ్చిన మీ అందరికీ, ఈ పరిసర ప్రాంతాల్లో సేవను జరిగిస్తున్న ప్రతి దైవజనునికి క్రీస్తు నామమున శుభములు. చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరలోకమందున్న మా తండ్రి, ఈ ప్రత్యేకమైన ఒక్కరోజు బహిరంగ సభను బట్టి మీకు స్తుతులు. ఇది చివరి రోజు. తండ్రి విలువైన సంగతులు తండ్రి అందించండి. తండ్రి వీరికి ఏ సంగతులు అవసరమో వారికి అర్థమయ్యేలా చెప్పడానికి నన్ను వాడుకోండి. తండ్రి ఈ సభ కొరకు తండ్రి తమ్మును తాము తగ్గించుకొని రాబోతున్న దినములకు తండ్రి ఎలా సిద్ధపడాలో వారికి నేర్పిస్తారని కోరుతూ మమ్ములను మీ వినబట్టలేదా? ఓకే, కొన్ని విలువైన సంగతులు విందాం. బాగుందా? నిర్గమకాండము పన్నెండవ అధ్యాయం ఆరు మొదటి వచనం నుండి ఎనిమిదవ వచనం వరకు ఎవరైనా ఒకరు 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 చదవండి, ఒకరు ఒకరు చదవండి.